ఏమండి సత్యవతి గారు, ఏంటి కబుర్లు?
ఏవండి? ఏవండి బానే ఉన్నామండి.
ఆ, అయితే నేను ఒక విషయం చెప్పాలనుకున్నానండి.
ఆ! చెప్పండి.
మొన్న యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నాను.
ఆ!
వాళ్ళ అమ్మని ఒక కొడుకు కొడుతున్నాడు, కొడుకు కోడలు.
ఆ!
ఆమెకుంటాయండి ఒక తొంభై ఏళ్ళు.
ఆ!
ఆమె దగ్గర ఏం లేదు, ఒక దిష్టి బొమ్మల్లే ఉంది ఆవిడ.
హ్మ్.
ఆమె ఒక గిడ్లో పడేసి కొడుతున్నారండి.
అమ్మో!
నాయనో, నా ప్రాణం ఎగిరిపోతుందండి.
ఆ!
ఆ వీడియో చూడలేకపోయాం, చూడలేక చూడలేక చూడటమే.
అవును. ఆ!
మరి వాళ్ళని నిజంగా పరమేశ్వరుడు మూడో కన్ను తెరిస్తే బాగుండు అనిపించిందండి.
అవును. భస్మయిపోతాడాడు.
ఆ అందరూ వాళ్ళతో పాటు అందరూ పోతారు.
ఉంటాడేంటి? అవునవును.
అంత బాధలు పెట్టారండి.
ఆ! అంత బాధలు పెట్టి ఆ కొడు కొడుకుని ఆహ్, కని పెంచి అంత బాధలు పెడతారండి తల్లిని?
ఆ వెనక ఆమె దగ్గర ఏం లేదు ఏమండి, పసిపిల్లోడు, మన మన పిల్లలు ఎంతో ఆ ముసలమ్మ అంతేనండి.
ఆడికుండవండి రేపు. ఆ! ఆ! అంతేగా మరి.
ఆ
పెద్దతనం అయినాక ముసలోళ్ళు పిల్లలు ఒకటేగా.
ఆ వీడికి ఆడి కొడుకు వాడి పెళ్ళాం ఎక్కువ.
ఆ! అవును. ఆ!
ఆమె దాని మాట భార్య మాట విని
ఆళ్ళు ఆళ్ళ ఆళ్ళు కొట్టపోతే అట్లా అనాథాశ్రమంలో చేర్చొచ్చు కదండీ! ఆ వరసాన చేయపోతే.
తీసుకెళ్ళి ఏమంటే ఏ ఏ రోడ్డు మీద అరుగు మీద కొడుకు పెట్టి వెళ్ళిపోతే ఏ పోలీసులు వాళ్ళకి దారి చూపిస్తారు.
మా ఇళ్ళ కాడ కూడా ఒకామెనండి అవును. ఆ!
ఎందుకంటే అట్లా కొట్టి కొట్టి చంపి పాపాన్ని పడిపోతారు.
పాపాన్ని రేపు ఆడికి ఉంటాయండి.
ఎంత
దేవుడు ఆడికి చూపిస్తాడు.
ఆ
మా ఇంటికాడ ఒక ఆమెను అట్టాగండి. కొడుకు కొట్టి, కొట్టి కోళ్ళ కొట్టి షుగరొచ్చి కాళ్ళు తీసి, ఆమెను ఆ తర్వాత లాస్ట్‌కి హాస్టల్‌లో పడేసి కొట్టి, ఎట్లా చంపుతున్నారండి ఆ ప తల్లుల్ని.
అవును ఆ అవును.
ఆళ్ళకి రేపు అనుభవిస్తారండి పిల్లలు.
ఆమె
ఆళ్ళ పిల్లలున్నారుగా ముందు ఎనక.
అసలు ఎప్పుడూ అనుభవిస్తాం కదండి.
ఆ!
దేవుడు ఇప్పుడే చూపించాలి వాళ్ళకి, చూపిస్తేనే కానీ వాళ్ళకి తెలియదు.
అవునవును. అవును. చూపిస్తున్నాడు. ఎ ఎనక ఎప్పుడో అనేవాళ్ళు ఇప్పుడిప్పుడే చూపిస్తున్నాడండి పాపం.
ఆ పెద్ద పెద్దవాళ్ళని పట్టుకుని ఆ కొట్టడం ఏంటి, మొహాన్ని పచ్చళ్ళు పోయటం ఏంటి, ఆ నెత్తి మీద కారం డబ్బాలు పోయటం ఏంటి, కొట్టడం ఏంటండి అసలు?
పడుతున్నాయి. అవును. హ్మ్. అమ్మో!
ఏమైపోతారండి?
పోతారండి. అది రాక్షస జన్మ.
ఆ ఇంకా ఉంటాం అనుకుంటున్నారు.
అనుకుంటున్నారు ఏదో మనం బలముందని చూపించుకుంటున్నాం అనుకుంటున్నారు కొన్నాళ్ళు.
ఇప్పుడు వాళ్ళు పెద్దోళ్ళు కాబట్టి ఎనభై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఉన్నారు.
ఆళ్ళకే వత్తయండి రోజులు. అవును.
ఇట్లా చేసే వాళ్ళు అయితే ఒక అరవై ముప్పై నలభై ఏళ్ళుగా వీళ్ళ పని అయిపోతుంది.
సరిపోతున్నారుగా. అవును. అయిపోతుంది ఇప్పుడు. మన పాపాలో మన శాపాలో.
ఆ నా అట్లాగేనండి.
అంతేగండి.
అసలు అమ్మో నేను చూడలేకపోయానండి.
హ్మ్. ఆ!
ఆ తీసుకెళ్ళి అరే బాబు ఆ తీసుకెళ్ళి అది నాకు రోడ్డు మీద వదిలిపెట్టరా, నాకు తగ్గోళ్ళు బోల్డు మంది మహానుభావులు ఉన్నారండి.
హ్మ్. అవునవును. అంతేగా.
ఆ తీసుకెళ్ళి కాపాడే వాళ్ళు అనాథాశ్రమాలకి వేల కోట్లు ఇచ్చే వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు గండి చానా.
ఆ
అట్లా ఉండబట్టి కొంచెం జ అప్పుడు పాపం జనాలు బతుకుతున్నారు ముసలోళ్ళు.
తీసుకెళ్ళి ఎక్కడో చోట వదిలేయచ్చు కదండి.
అట్లేవ్వమట్టి. అవును.
పసిపిల్లల్ని కూడా అంతే, వేరే వేరే వాళ్ళతో సంబంధాలు పెట్టుకోవటం, పిల్లల్ని వదిలేసేయటం, పిల్లలు చంపటాలు కొట్టటాలు, ఇవన్నీ ఎందుకండి?
హ్మ్. అవును. అవునవును.
ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు పోయింది అంతేగా.
ఎందుకు నా బాధ? అంతే. ఈళ్ళ సంగతి చంపటాలు, పెంపటాలు ఎందుకండి? ఎవరి చోట ఆళ్ళు పోవటమే. ఈ కసాముల సంగతి ఎందుకు?
ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వెళ్ళిపోండి, వదిలేసి వెళ్ళిపోండి, ఇష్టం వచ్చినట్టు మీరు బతకండి.
వదిలేసి ఎళ్ళిపోవటమేనే. అవును. అంతేగా.
ఆ పిల్లల్ని కొట్టడం, పిల్లల్ని హింసలు పెట్టడం, అత్తలు ముసలి హింసలు పెడతాం, అవన్నీ ఎందుకండి?
అవును. ఏదో పాపాలు మూటలు కట్టుకోవటమేనండి. ఏమి లేదు.
పాపం మూటలు మీరు ఎన్నాళ్ళు ఉంటారు, ఎంత కదా.
ఆ! అన్నారు అంతే కదా! ఆ! అవునండి.
అసలు అమ్మ అసలు ఎంత బాధ వేసిందోనండి ఆ వీడియోలు చూస్తుంటే.
అవునవును. బాధే అసలు నాకైతే భయమండి.
నిజంగా మీరు అయితే చూడరు అసలు.
నేను చూడను భయం ఇట్లా. అవునవును.
నాకు చాలా బాధ వేసిందండి.
బాధేగా ఆ దేవుడే చూపిస్తాడండి. ఆ దేవుడు అనేవాడు ఉంటే ఏమటైనా చూపిస్తున్నాడు ఇప్పుడు.
ఆ దేవుడే చూడాలండి వీళ్ళ సంగతి. ఆ అవును, ఏముందండి, ముప్పై ఏళ్ళు వచ్చేటప్పటికే హార్ట్ అటాక్లు.
అది అలా ఉంది లోకం అసలు పాపం అయిపోతుంది అయిపోతుంది. ఇది వరకు ఇంకా వెనకటోళ్ళు కాబట్టి అన్నేళ్ళు పా పుణ్యం చేసుకున్నారు కాబట్టి ఎనభై తొంభై ఏళ్ళు బతికారు. ఇప్పుడు ఏళ్ళు పాపాలు చేసుకుని తొందరగానే పోతున్నారు నలభై ముప్పై ఏళ్ళకి.
మనం ఆ, పాపాలు కాదు మరి, పెద్దవాళ్ళే పెద్దవాళ్ళు.
అంతేగా మరి. ఆ తల్లుల్ని కొట్టేవాళ్ళు ఏమన్నా ఏమన్నా ఉందా? కానీ పెంచి తల్లిని కొడతారా?
ఉం.
పెడితే మొత్తం పెడతాం, పెట్టలేనంటే ఎక్కడో బ- తీసుకెళ్ళి అనాథాశ్రమంలో ఎక్కడో వదిలేయటం. ఆడ చూసేవాళ్ళు చాలా మంది ఉన్నారు కదండి.
తీసుకెళ్ళి అక్కడ కట్ట మీద ఆ, ఏ బస్ స్టాండ్ లో వదిలేసేయండి.
ఆ అక్కడ అవును, అంతేగా దేవుడే చూపిస్తాడు వాళ్ళకి.
వాళ్ళు ఎవరో ఒకరు దారి చూపిస్తారు మహానుభావులు. ఎందుకు అలా కొట్టడం ఎందుకు?
అట్లా ఇచ్చేవాళ్ళు బోడు మంది ఉన్నారండి.
అవును.
ఆ అట్లా బతుకుతారు వాళ్ళే.
ఆ, మళ్ళీ వీళ్ళ మళ్ళీ వీళ్ళ ప్రెస్టేజ్ అండి.
అంతేగాని
మా చుట్టాలు మా గురించి గొప్పగా చెప్పుకోవాలి, నేను ఎన్ని బాధలు ఎన్ని బాధినా కూడా మా చుట్టాల ముందు మేము గ్రాండ్ గా ఉండాలి అనుకుంటారు.
ఉమ్, ఉమ్, అవును.
అందరికీ తెలుసు చుట్టాలకి వీళ్ళ సంగతి, తెలవదు అనుకుంటారు వాళ్ళు.
ఇది తెలీదు, తెలియకుండా ఉంటారు. అదే మరి.
ఉమ్.
అలా.
అనుకుని ఇంకా వాళ్ళు ఇంకా కొడుతున్నారు.
ఉమ్, ఉమ్,
మీ మా వల్ల కాకపోతే వదిలేసేసేయండి, ఎవ్వరు అప్పుడు ఒక ఒక దెబ్బకి ఏమి అనుకోరు.
అవును అంతేగండి. అవును.
ఆ, మరి ఏమన్నా అన్నిటికీ భగవంతుడు మరి ఆయన నిర్ణయం ఎట్లా ఉంటుందో కానీ పాపాలు మరీ పెరిగిపోతున్నాయి, పాపాలు పెరిగిపోతున్నాయి.
ఉమ్. చూపిస్తాడండి, దేవుడే చూపిస్తాడు. మనం ఆ పెరిగిపోతున్నా ఆయనే చూపిస్తాడు.
ఆ,
పెరుగుడు వీడుగుడు కానీ.
అవునండి.
ఆ
ఏంటో ప్రపంచం అంతా డెవలప్ అవుతుందంట.
ఆ
నాకు తెలిసి నాకు యాభై ఆరేళ్ళు అవుతుంది అండి.
ఉమ్.
ఎంతకంటే అంతకు ముందే బాగుండేదండి, డెవలప్ అవ్వకముందే బాగుండేది.
పోయిన రోజులే బాగున్నాయండి.
ఉమ్.
ఇప్పుడు రోజులన్నీ అసలు బాగా వచ్చిన కొందికి డెవలప్ పోడ ఉండదు.
ఇంకా డెవలప్ అవ్వటం అనేది ఏం లేదు అది.